Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయండి. పడినట్టుగా ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. మీకు రాకపోతే కనుక మీ యొక్క ఫోన్లో మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు అయితే పడినట్టుగా చూపిస్తుంది. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మిగిలిన వాళ్ళకు మాత్రం రేపటి నుండి అయితే ఈ విధంగా అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. AP లో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ డబ్బులు అయితే పడ్డాయి, అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఏపీ వైఎస్ఆర్ ఆసరా పథకం నిధులు అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో నిర్వహించిన బహిరంగ సభలో 78.94 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాల్లో 6,394.83 కోట్ల రూపాయలనైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే జమ చేశారు. ఈ పథకం ద్వారా 3 విడతల్లో 19,175 కోట్ల రూపాయలు చెల్లించామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. మహిళా సాధికారతకు పెద్దపీట వేశామని చెప్పేసి చెప్పారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డ్వాక్రా మహిళలు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డబ్బులు అనేవి, రుణమాఫీ డబ్బులు అనేది పడుతున్నాయండి. అయితే పడినట్టుగా మనకు మెసేజ్లు అయితే వస్తున్నాయండి. అయితే ఈ విధంగా మనకు మెసేజ్లు అయితే వస్తున్నాయి. సో మీకు ఒక గ్రూప్కి మనకి ఏంటంటే మ్యాక్సిమం 12,500 వేస్తారు. సో మనకు మీ యొక్క గ్రూప్ ఎంత అయితే లోన్ అనేది తీసుకొని ఉంటారో ఎన్నికల నాటికి, సో దాన్ని బట్టి అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే వేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మీకు పడ్డాయా లేదనేది మీరు చెక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి, డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ వెబ్సైట్ లింకు. అయితే ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి దీనికి సంబంధించి అక్కడ మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేసి, అనగా మీ యొక్క ఆధార్ కానివ్వండి, రేషన్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ అడుగుతారండి. సో అక్కడ మీ యొక్క నెంబర్ అనేది ఎంటర్ చేసి సో పూర్తిగా మీ యొక్క వివరాలు అనేది తెలుసుకోవచ్చు, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్. సో ఇదండి మనకు ఉన్నటువంటి డ్వాక్రా మహిళల రుణమాఫీకి సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.